1
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెప్టెంబర్ 4, 2025 గురువారం రాత్రి 7:30 గంటలకు ఈ వీడియో చేస్తున్న ఈ బండి Maruti Ertiga 2024 manufacturing 25 జనవరి రిజిస్ట్రేషన్, హైదరాబాద్ మేడ్చల్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వస్తే మనం యూట్యూబ్లో వీడియో పెట్టినాం.
9495186, అంతేనా?
పెడితే ఈ సార్ వాళ్ళు వచ్చి వేరే అసలు వాస్తవానికి ఇలా వచ్చింది ఇన్నోవా క్రిస్టా గురించి, బండి గురించి కూడా రాలేరు. వీళ్ళు కోరుట్లలో అమ్మవారి విగ్రహం బుకింగ్ కోసం వచ్చారు. అమ్మవారి విగ్రహం పని అయిపోయినాక సరే నేను బాగా వీడియోలు పెడుతున్నా సరే చూద్దామని మన దగ్గరికి వచ్చారు. ఇన్నోవా క్రిస్టా జెడ్ వర్షన్ మీద ఇంట్రెస్ట్ ఉండే సార్కు. మెల్లమెల్లగా అన్ని బండ్లు చూసినాక లాస్ట్కు ఈ బండి ఇంకొకటి దీని లెక్కనే ఒకటి బ్లాక్ ఎర్టిగా ఉండే, రెండింటి మీద మనసు పడ్డారు. ఆ ఓనర్ ఇక్కడనే ఉండే, వాళ్ళు వేరే వెహికల్ కోసం చూడడానికి ఏంటో లేట్ అయింది. దానివల్ల ఈ ఓనర్ తోటి నేను వీళ్ళకి నెంబర్ ఇచ్చేస్తే వీళ్ళే మాట్లాడుకున్నారు. ఓనర్ 11,50,000 ఫైనల్ అన్నాడు. వీళ్ళు 11 లక్షలకు అడిగిరి. అక్కడికి వెళ్ళి వీళ్ళు పెరగలే, అన్నీ ఆగిపోయింది. ఇక లాస్ట్కు మేము కూడా ఇంటికి పోయే టైం అయింది. మరి తమ్మి నీ ఇష్టం, మంచి రేట్ వచ్చింది, అమ్ముకుంటావా ఉంచుకుంటావా అన్నాక సరే అన్న మరి 10,000 అని ఇప్పి అంటే ఈసారి మొత్తం కమిషన్ అన్ని కలిపి 11,20,000. నేను ఇక నా కమిషన్ అనుకో ఆయన కమిషన్ అనుకో నాకు సంబంధం లేదు, నేను 11.20 ఇస్తా అంటే వీళ్ళ ముంగటనే నా ఫోన్లోకి వెళ్ళి ఓనర్కి అవుట్ స్పీకర్ పెట్టి మాట్లాడి వీళ్ళు 20,000 ఇస్తా అంటారు, నువ్వు కూడా 20 ఇవ్వాలంటే నీకు 1080 వస్తాయి అన్నాక సరే అన్న మరి నేను ఒక 10,000 ఇస్తా, ఇద్దరు పొత్తుల సేరు 15 తీసుకోమంటే నేను రాజీ అయినా. నాకు 30,000 ఈ బండ్ల కమిషన్ వచ్చింది. 2025 model Maruti Ertiga VXI CNG cum petrol కస్టమర్కు 10,80,000 అమ్మినాం, కమిషన్ కాకుండా. కమిషన్ తోటి అయితే 11,20,000 అమ్మినాం. ఇప్పుడు 1 లక్ష రూపాయలు ఓనర్కే కొట్టిర్రు. మిగతా బ్యాలెన్స్ ఇప్పుడు మా డ్రైవర్ బండి తీసుకొని వీళ్ళు వెంబడే వెళ్తుండు. అక్కడ ఓనర్ కూడా సిద్దిపేట, ఇలా ప్రాపర్ సిద్దిపేట సార్ వాళ్ళది, సిద్దిపేటకు డ్రైవర్ తీసుకొని ఈ బండి వెళ్ళిపోతారు. మా ఓనర్ కూడా సిద్దిపేటకు వస్తే 1 లక్ష రూపాయలు ఆపి సీసీ కోసం మిగతా పేమెంట్ ఇస్తారు. వాళ్ళు 2-3 రోజుల సీసీ ఇస్తే మా ఏ రోజు సీసీ పేపర్ ఇస్తే ఆ రోజు వీళ్ళు 1,00,000 రూపాయలు ఇచ్చేసి వీళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. ఇది బండికి జరిగిన అగ్రిమెంట్. అంతేనా సార్? ఏమన్నా తప్పు చెప్తున్నా?
అంతే లేదమ్మా, కరెక్ట్ చెప్పు.
అంతే. నమస్తే అండి, మీ పేరు సార్?
లక్ష్మణ్, నేను సిద్దిపేట మున్సిపల్ కార్పొరేటర్ను.
ఓ అవునా, అందుకే బాగా పొలిటికల్ గురించి మాట్లాడుతున్నారు.
3 టైమ్స్ 3 టైమ్స్, ఒకసారి కాదు.
ఓ కంగ్రాట్స్ సార్.
అంతా మా వాళ్ళే ఉన్నాను.
ఓకే లక్ష్మణ్ గారు, మీ మొబైల్ నెంబర్?
9133232321.
9133232321 సార్ది ఫోన్ నెంబర్. సార్ పేరు లక్ష్మణ్ నాయకపు లక్ష్మణ్, సిద్దిపేట కౌన్సిలర్ గారు.
నాయకం లక్ష్మణ్.
ఏ వార్డు అండి?
23.
23 ward. Third time non stop మూడోసారి గెలిచిండు. మళ్ళీ నెక్స్ట్ oh all the best sir, congratulations.
మళ్ళా చేస్తున్నా.
ఈ బండి సారు ఓనర్ తోటే మాట్లాడుకున్నారు. ఈ మొత్తం ప్రాసెస్లో ఎక్కువ ఇన్వాల్వ్ అయింది ఈ కెమెరా బ్యాక్ సైడ్ ఒక సార్ ఉన్నాడు, ఆ సారే మొత్తం చేసింది. ఈ సార్ను గుంజుకొచ్చి మరీ బండి ఇప్పించేటట్టు చేసిండు. అయితే ఈ సారు ఏంటంటే ఇన్నోవా క్రిస్టా మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండే, మళ్ళీ ఇలా సిఎన్జి ఉంది కాబట్టి దీనికి షిఫ్ట్ అయ్యారు సార్. మీకు సిఎన్జి పంప్ ఉంది కదా?
ఉన్నది ఉన్నది.
ఓకే, ఇంకా బెస్ట్. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. చాలా మంది ఇక్కడికి వచ్చి దీన్ని 11.50కి అడిగితే సంధ్యవేళ చెప్తున్నా, ఇది నిజం, కస్టమర్ ఇయ్యలే. ఆ విషయం వీళ్ళ ముంగట కూడా నేను ఓనర్ తిట్టిన. 11.5 పైసలు పట్టుకొని వచ్చినప్పుడు మీరు అమ్మలేదు, ఇప్పుడు 11 లక్షలకు అమ్ముకున్నారు. మేము అదే చెప్తాం, ఎవరికన్నా కస్టమర్ ఇక్కడ బండి పార్క్ అండ్ సేల్ పెడితే ఫస్ట్ వచ్చిన రేటే బెస్ట్ రేట్ ఉంటుంది సార్. ఆలోచించకుండా ఓ 5-10 వేలు అటు ఇటు అయినా ఇచ్చేయరు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు 100 కిలోమీటర్ దూరంకి వెళ్ళి వచ్చారు, కొంతమంది 200-300 కిలోమీటర్ దూరంకి వెళ్ళి కూడా వచ్చి వాపస్ పోతున్నారు. ఓనర్ ఇవ్వకపోతే మేము ఏం చేయలేం సార్. చాలామంది పోయిన తర్వాత తిట్టుకుంటారు, ఇంక జామ్ బాగుంది కస్టమర్ తోటి ఏం రెస్పాండ్ అవుతలే అంటే వీళ్ళతోటి కూడా అట్లనే బిహేవ్ చేసినాం. ఎందుకంటే డైరెక్ట్ వీళ్ళకి ఫోన్ నెంబర్ ఇచ్చేస్తాం, మీరే మాట్లాడుకోరు సార్ అని. మాకు తెలుసు కదా ఓనర్ లాస్ట్ టైం 11.50కి ఇవ్వలేడు, ఇప్పుడు ఎట్లా ఇస్తాడని మాకు ఐడియా ఉంటుంది. ఈరోజు వీళ్ళు 4-5 సార్లు ఓనర్ తోటి మాట్లాడి ఆ వెనకాల ఉన్న సార్ మీరు వాయిస్ ఇవ్వండి సార్, మీరే మాట్లాడండి, రండి వాయిస్ ఇవ్వండి, ఇబ్బంది లేదు, అక్కడనే నిలబడి.
బామ్మర్ది, బామ్మర్ది.
అంతే 11.50 ఫైనల్ అని అంటే ఇక ఏదైతే ఉన్నదో నెట్ క్యాష్ అన్న ఆలోచన కొద్దీ రమేష్ అన్న ఏదైతే రిసీవింగ్ని బట్టి మేము కూడా కాంప్రమైజ్ అయ్యి 11 lakhs ఫైనల్గా వచ్చే విధంగా మా వంతు కృషి చేయడం వల్ల దానికి సపోర్ట్ ఇచ్చిన రమేష్ అన్నకు కూడా మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ Thank you అన్న.
Thank you sir. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు మా డ్రైవర్ని ఇచ్చి వాళ్ళ ఇంటికి పంపిస్తున్నా. వీళ్ళు బ్యాలెన్స్ అమౌంట్ అయితే అనుకోకుండా వచ్చారు, ఏం తీసుకురాలి. ఫోన్పేలలో కూడా లిమిట్ అయిపోయింది, వేరే వేరే దాంట్లోకి వెళ్ళి 1 లక్ష రూపాయలు కొట్టించారు. ఇప్పుడు బండి తీసుకొని వెళ్తురు, అబ్బాయి వెళ్తాడు, అక్కడ ఓనర్ కూడా వస్తే వాళ్ళు మిగతా ఒక 1 lakh ఆపి మిగతా బ్యాలెన్స్ ఇచ్చేస్తారు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. మీకేమైనా ఫిర్బి డౌట్ ఉంటే అన్నయ్యది నెంబర్ ఇచ్చినా మీరు కాల్ చేసి కనుక్కోండి. Okay sir, congratulation, thank you అండి, చాలా సంతోషం.
ఈ వీడియో నాకు కూడా పెట్టండి.
రమేష్ అన్న, ఇప్పుడు ఈడ ఇంకోటి లైట్ మీద అంటే.
టైర్లు ఎందుకు కరిగినాయి 35,000 కని అంటే ఇది మూలకు పెట్టేసి అన్న.
6 సంవత్సరాలు, 6 సంవత్సరాలు అవుతుంది, 50,000 వచ్చింది టైరు ఆల్టోది.